హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఈరోజు ఒక రెండు రెసిపీలతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, ఒకటేమో వంకాయ కర్రీనండి. వంకాయ కర్రీనే కదా నార్మల్ అనుకోకండి, చూడండి మీకే తెలుస్తుంది. వంకాయను తెల్ల వంకాయలు చేస్తున్నా, అంటే దీనికి నల్ల వంకాయలైనా చేసుకోవచ్చు, తెల్లవైతే ఇంకొంచెం బాగుంటుందని వంకాయలు కడిగి పోపుకేసుకొని తర్వాత పోపు కాగిన తర్వాత ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేయగానే వంకాయలకు మనందరికి తెలిసిందే కదా, ముందుగానే ఉప్పు వేస్తాం కదా, ఉప్పు వేసి కాస్త మగ్గనివ్వాలి. చూసారా, దాదాపు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఒక పెద్ద గుప్పెడంతా మెంతాకేస్తున్నాండి. మెంతి వంకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది కర్రీ. మీరు ఎప్పుడన్నా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. అంటే ఇది మరీ ఇట్లా లిక్విడ్ లాగా ఉండదు కర్రీ, కొంచెం ఫ్రై లాగానే వస్తుంది. కాకపోతే మంచి టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. ఆకు కూడా మగ్గిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్కి పైన కొంచెం నువ్వుల పొడి వేస్తున్నాను. కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక నువ్వుల పొడే వేస్తాను ఈరోజు. ఈ నువ్వుల పొడి ధనియా పొడి వేసిన తర్వాతనే కారం వేసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం ఫ్రై లాగా చేయబోతున్నాం కాబట్టి కారం ముందుగానే వేస్తే కొంచెము మాడినట్టుగా అలా వస్తుంది కాబట్టి కొంచెం చివరికి వేసుకోవాలి. ఇంకొక 2 మినిట్స్ అట్లా మగ్గితే కూర అయిపోతుంది. చూసారా ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా ఉంటుందండి. చక్కగా మగ్గిపోయినాయి, ఆకు మగ్గిపోయింది, వంకాయలు మగ్గిపోయినాయి. టేస్ట్ మాత్రము చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు చేసుకొని చూడండి ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. చూసారా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పప్పు అండి. పప్పు గంగవాయల కూర పప్పు. మనం మామూలుగా అయితే గంగవాయల కూర మామిడికాయ కాంబినేషన్ కదా, అలా కాకుండా నేను ఇవాళ కొంచెము వేరేలాగా చేసా చూడండి అది ఎలానో. పప్పు ముందుగానే కుక్కర్లో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో పోపు వేసుకోవాలి. పోపు మాత్రం నార్మలు, ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం 4 వెల్లిపాయలు వేసుకోవచ్చు. నాకు వెల్లిపాయలు అంటే ఇష్టమే, కానీ దీంట్లో వేయలేదు. చక్కగా ముందే కడిగి కట్ చేసి పెట్టుకున్న గంగవాయలాకంతా వేసేసుకొని పోపులో కొంచెం సేపు దాన్ని మగ్గనివ్వాలి. ఎంత ఒక 2 మినిట్స్లో మగ్గిపోతుంది, ఆకుకూరనే కదా.
అవి మగ్గిపోగానే మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పు వేసేసుకోవాలి. గంగవాయల కూరకు కందిపప్పే బాగుంటుందండి. పెసరపప్పు కూడా వేస్తారు కానీ కందిపప్పుతోనే టేస్ట్ బాగుంటుంది. అంటే అది నాకు అట్లా అనిపిస్తుంది, ఎవరి ఇష్టం వాళ్ళది. తగినంత ఉప్పు కారం వేసుకొని ఇంకా నేను ఇంకో దానికి పులుపుకు ఏమేస్తానో చూడండి మీరే. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి. దీనికి కొంచెం కారం కూడా ఎక్కువనే పడుతుంది, నేను పచ్చిమిర్చి వేయలే కాబట్టి. ఇలాంటి ఆకుకూర పప్పులలో పప్పు కొంచెం రెడ్గా ఉంటేనే బాగుంటుందని నేను కారపొడే వాడతాను. చూసారా, ఆకంతా ఉడికిపోయింది. మొత్తం ఉడికిన తర్వాతనే మనం వేయబోయేది పులుపు ఐటము వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆకుకూరలు మనం మార్కెట్లోంచి తెచ్చుకుంటాం కదండి, బాగా వాటర్ ఉంటున్నాయి చూసారా. పప్పులో నేను వేస్తా అన్నది అదేనండి. స్టవ్ బంద్ చేసిన తర్వాతనే ఈ నిమ్మకాయ రసం కలపాలండి పులుపు కోసం. అంటే మామిడికాయ లేని టైంలో ఇలా చేసుకోండి, ఇది ఒక వేరే టేస్ట్ బాగుంటుంది వెరైటీగా. ఆకుకూరలు మనము కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ తెచ్చుకుంటున్నాం కదా, బాగా వాటర్ వేసి పెడుతున్నారు. మనము ఇంటికి తేగానే ఆ వేర్ల భాగం అంతా కట్ చేసేసి చక్కగా పేపర్లో చుట్టుకొని కనుక బాక్సులో పెట్టుకుంటే ఒక 4-5 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. అదే మనం కవర్లో పెట్టి పెడితే మాత్రం తెల్లారేటప్పటికీ అదంతా ఇట్లా మురిగిపోయినట్టు అయిపోతుందండి ఆకంతా. టిష్యూలో పెట్టినా కూడా ఉండట్లే, న్యూస్ పేపర్లో అయితేనే ఉంటున్నాయండి. అదొక్కటి గమనిస్తారని నేను చేశాను, అది మీకు కూడా చూపిద్దామని అలా చేశాను. అలా కట్ చేసుకొని చూసారా, వాటర్ అదంతా నేను వేయనే లేదు, అందులో ఉన్న వాటర్ అది. అలా చుట్టేసుకొని పెట్టుకుంటే మనము లేయర్ లాగా చాలా ఫ్రెష్గా ఉంటుంది 4-5 రోజుల వరకు. ఏ ఆకుకూరైనా ఇదే ప్రాసెస్లో పెట్టుకోవడం మంచిది ఈ కాలం. ఎండాకాలం అంతా అంత ఇబ్బంది ఉండదు కానీ. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మళ్ళీ త్వరలో మీ ముందుకు వస్తాను. Okay, bye friends. Like చేయడము, షేర్ చేయడము, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.